ఇక దాంతో పాటుగా 14 మంది ఎంపీల సస్పెన్స్. పార్లమెంట్లోకి దుండగుల చొరబాటుపై ఉభయ సభలలో ప్రతిపక్షాల ఆందోళన. కార్యకలాపాలను స్తంభింపజేస్తున్న సభ్యులు. కేంద్ర హోంమంత్రి ప్రకటన చేయాలని పట్టు. లోక్సభ నుంచి 11 మంది సభ్యుల సస్పెండ్. రాజ్యసభలో డెరెక్ ఒబ్రియాన్ పైన కూడా చర్య. పార్లమెంట్ భద్రత నా బాధ్యత స్పీకర్ అంటూ చూడు. ఇది చర్చించే అంత విషయం కాదు రాజ్నాథ్. పట్టు విడువని విపక్షాలు, దిగిరాని సర్కారు. ప్రివిలెన్స్ కమిటీకి ఓబ్రియన్ వ్యవహారం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన. మొత్తానికి నిన్న ఏదైతే ఇది స్మోక్ సంబంధించిన స్ప్రే ఒకటి తీసుకెళ్ళి కదా, దానికి సంబంధించి దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళి, ఎట్లా దుండగులు వస్తారు, ఇది ఒక పార్లమెంటుకు సంబంధించి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ పార్లమెంట్లో మరి ఈ విధంగా ఉంటే పరిస్థితి ఏంది అంటూ కూడా వాళ్ళు చాలా రకాలుగా కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడ్డది. దానిలో భాగంగా ఆ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారడంతో మరి ఇట్లయితే ఎట్లా అంటూ కూడా ఆ పూర్తి స్థాయిలో ఇది ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడ్డది. దానికి సంబంధించి ప్రస్తుతం ఇది ఏ విధంగా ఉన్నది, ఎట్లున్నది అనేది కూడా మనం చూస్తాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. అంటే ఇక్కడ జరిగే అంశం ఏంటంటే 14 మంది ఎంపీలకు సంబంధించి సస్పెండ్ గురైందంటే వాళ్ళు ఆందోళన వ్యక్తం చేసి అట్లా ఎట్లా వస్తారు ఇక్కడికి అనేది ప్రధానంగా కూడా వాళ్ళు చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి అయితే కనబడ్డది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూసాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఈ పరిస్థితికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లుండబోతున్నది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన ప్రధానమైన అంశం కూడా కనబడ్డ పరిస్థితి కనబడ్డది. సో దీనికి సంబంధించి చూస్తాం. ఇక మొత్తానికి మరొక అంశానికి